శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 2024వ సంవత్సరము అక్టోబర్ మాసంలో Kanya rasi వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. Kanya rasi వారికి ఈ నెల లోపల సూర్య భగవానుడు జన్మ ద్వితీయ స్థానాలలో సంచరిస్తున్నాడు. ఇది ప్రతికూలం. అంగారకుడు దశమ స్థానంలో 20వ తారీఖు వరకు ఉంటున్నాడు. 20 తర్వాత ఏకాదశంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే దశమ ఏకాదశ స్థానాలలో అంగారకుడు సంచరిస్తున్నాడు. దశమ స్థానం ప్రతికూలం, ఇక ఏకాదశ స్థానం అనుకూలంగా ఉంటుంది. బుధుడు జన్మ ద్వితీయ స్థానాలలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. గురు భగవానుడు 9వ స్థానంలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. చతుర్థాధిపతి భాగ్యంలో ఉన్నాడు. గురు భగవానుడి యొక్క అనుకూలత ఉంది. శుక్రుడు 2, 3 స్థానాలలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. అంటే శని భగవానుడు కూడాను అనుకూలంగా ఉన్నాడు. రాహువు సప్తమంలో, కేతువు జన్మస్థానంలో ప్రతికూలంగా ఉన్నారు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అయితే ముఖ్యమైనటువంటి గ్రహాలు గురు, శని, ఈ రెండు గ్రహాలు Kanya rasi వారికి అనుకూలంగా ఉన్నాయి. బుధుడు కూడాను అనుకూలంగా ఉన్నాడు. మాసాంతంలో అంగారకుడి యొక్క అనుకూలత ఉంది కాబట్టి ఓవరాల్గా మనం చూసినట్టయితే గ్రహస్థితి Kanya rasi వారికి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. ఫలితాలు కూడాను అనుకూలంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా సమయ పాలన అనేటువంటిది చాలా ముఖ్యం. అంటే కాలయాపన జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే అనవసరంగా మీరు టైం స్పెండ్ చేస్తారు. అంటే అనవసరమైనటువంటి విషయాలను ముందుకు పెట్టుకొని వాటి విషయమై పదే పదే ఆలోచించడం మూలకంగా మీకు కాలం అనేటువంటిది వృధాగా గడిచిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక అది ఒక్కటి కట్టడి చేసుకోండి. కొంతవరకు ఆలోచించండి. ఆలోచించినటువంటి విషయాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నాలు చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. పిల్లల విషయంలో మీరు అన్ని విధాలుగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు.
వాళ్ళ విద్య కొరకై మీరు అన్ని ప్రయత్నాలు చేస్తారు. మంచి సంస్థలలో ప్రవేశము లభించడానికై ప్రయత్నాలు చేస్తారు. ప్రవేశం కూడాను లభిస్తుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లోపల కూడాను మంచి స్థాయిలో నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక శుభకార్యాలు చేస్తారు. సమాజంలో మీకు బాగా గుర్తింపు లభిస్తుంది. Kanya rasi వారికి సమాజంలో గుర్తింపు లభిస్తుంది. తద్వారా మీరు ఒక సంతృప్తికరమైనటువంటి ఆత్మ సంతృప్తి అనేటువంటిది మీకు ఈ మాసం లోపల బాగా కనబడుతుంది. మాసం ప్రారంభం లోపల అన్నదమ్ములతో మనస్పర్ధలు ఉన్నాయి. మాసాంతంలో మళ్ళీ సయోధ్య కాంప్రమైజ్కు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అన్నదమ్ములతో కొంత జాగ్రత్తగా ఉన్నట్టయితే దాని తర్వాత మళ్ళీ కలిసి వస్తుంది. ఇబ్బందుల నుంచి మీరు విముక్తులవుతారు. ఇక వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్లకు మాసాంతం సంతృప్తికరంగా ఉంది. అంటే మాసాంతంలో మీకు బాగా కలిసి వస్తుంది. ప్రారంభంలో కొంత మందకోడిగా క్రయ విక్రయాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ మీకు ఓవరాల్గా చూసినట్టయితే వ్యాపారం బాగానే జరుగుతుంది. వ్యాపారస్తులు ఈ మాసంలో సంతృప్తికరంగా ఉంటారు. లాభదాయకంగా ఉంటుంది వాళ్ళు చేసేటువంటి వ్యవహారం కూడాను. ఇక అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఇంటిలో ప్రశాంతత కనబడుతుంది. ఇంటి వాతావరణము మీకు చాలా సంతృప్తికరంగా ఉంటుంది. 1000 ఏనుగుల బలాన్ని ఇస్తుంది మీకు. అంటే ఇంటి వాతావరణం మీకు చాలా బాగుంటుంది. కుటుంబ పెద్దల సహకారం కూడాను బాగా లభిస్తుంది. సాహిత్యవేత్తలు, పత్రికా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, కళాకారులు, వీళ్ళందరికీ కూడాను మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. ఈ మాసం వీళ్ళందరికీ కూడాను సంతృప్తికరంగా ఉంటుంది. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. ఈ రంగాలలో ఉన్నటువంటి వాళ్లకు కష్టానికి తగిన ప్రతిఫలం కూడాను కనబడుతుంది. ఇక వ్యవసాయదారులకు ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మాసాంతంలో అవన్నీ కూడాను రెక్టిఫై అయిపోతాయి. వ్యవసాయదారులు కూడాను చాలా సంతృప్తిగా ఉంటారు. ఇక ప్రయాణాలు కలిసి వస్తాయి. అయితే ప్రయాణ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోండి. అనవసరమైనటువంటి ప్రయాణాలను పక్కన పెట్టేసేయండి. మీరు కొంత ఆలోచించి ప్రయాణం చేసినట్టయితే శారీరకంగా అలసట లేకుండా ఉంటుంది. తద్వారా మీకు చేసేటువంటి ప్రయాణం లోపల మీరు కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు.
ఓవరాల్గా మీకు ప్రయాణాలు అనుకూలిస్తాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్లకు వ్యాపారం బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ ఒక పాయింట్ పై మీరు మనస్సు నిలపాలి. ఏంటంటే పార్ట్నర్షిప్లో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండండి. అంటే కలిసి నిర్ణయాలు తీసుకోండి. మీరు చాలా మట్టుకు పార్ట్నర్షిప్స్లో ఉన్నటువంటి వారితో వ్యవహారం జరిపేటప్పుడు వన్ సైడెడ్గా నిర్ణయాలు తీసుకున్నారనుకోండి, ఎదుటివాడికి మనపైన ఒక అపనమ్మకం ఏర్పడుతుంది. అది కాకుండా ప్రతి నిర్ణయం లోపల ఆ వ్యక్తిని కూడా మీరు భాగస్వామ్యం చేశారనుకోండి, అప్పుడు ఈ మనస్పర్ధలు, ఈ గ్యాప్ అనేటువంటిది దూరం అయిపోతుంది. అది మీరు ఫాలో కండి. తప్పకుండా మీకు ఈ మాసం Kanya rasi వారికి అన్ని రకాలుగా మంచి ఫలితాలు ఉన్నాయి. సద్వినియోగపరచుకోండి. అయితే ఈ మాసంలో ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అనంటే ముఖ్యంగా రాహు, కేతువులు, సూర్యుడు. రాహువు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలో ఉండడము, లగ్నాన్ని చూడడము, ఈ రెండు ప్రధానమైనటువంటివి. రాహు కేతువులు. కేతువు జన్మస్థానంలో ఉన్నాడు, సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు. రాహు కేతువులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి మీకు అనవసరమైనటువంటి ఆలోచనల మూలకంగా కొంత మనస్తాపానికి గురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని అధిగమించడానికి రాజరాజేశ్వరి అమ్మవారిని, దుర్గామాతను కొలవండి. త్రిగుణాత్మిక స్వరూపి అయినటువంటి ఆ దుర్గామాతను, ఆ అమ్మవారిని కొలిచినట్టయితే మీకు ఆ రాహు మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావము దూరమవుతుంది. గణేశ్వరుణ్ణి, గణనాథుణ్ణి పూజించండి, విఘ్నాలు లేకుండా ఉంటాయి. ఇక సూర్యుడు జన్మస్థానంలో ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు. సూర్యుడు మీకు ప్రధానమైనటువంటి గ్రహ కాబట్టి సూర్య భగవానుడి యొక్క అనుకూలత మాస ఫలితాలపై బాగా ఉంటుంది. కనుక ఈ ప్రధానమైనటువంటి గ్రహాలు ఒక పక్కన మంచి స్థానాలలో సంచరిస్తున్నప్పటికీ ఈ సూర్య భగవానుడి యొక్క అనానుకూలత మూలకంగా అనారోగ్య సమస్యలు, అలసట, శ్రమాధికము ఇలాంటి వాటిపై ప్రభావం చూపించేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక మీరేం చేయాలి? సూర్యనారాయణుడికి ప్రతినిత్యం కూడాను నమస్కారం చేసుకోండి. జప కుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించండి. సూర్యుడికి వీలైతే అర్ఘ్యప్రదానం చేసుకోండి. సూర్యుడికి మనకు చేయవలసినటువంటిది రెండే రెండు కర్తవ్యాలు, నమస్కారము, అర్ఘ్యప్రదానం. ఈ రెండు చేసినట్టయితే సూర్య భగవానుడు అనుగ్రహిస్తాడు, మీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యంగా ఉండటం అనేటువంటిది ప్రథమంగా మనకు కావలసినటువంటి విషయం. ఆరోగ్యంగా ఉన్నట్టయితే అన్ని విషయాలలో మీరు ఒక విజయవంతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈ విధంగా పరిహారాలను చేసుకోండి, శుభ ఫలితాలను పొందుతారు. శుభం.